హాయ్ అండి. గత కొన్ని రోజుల నుంచి కనుక చూసుకుంటే లిటరల్లీ కనుక మన రాష్ట్రంలో వాళ్ళని వీళ్ళు తిట్టుడు, వీళ్ళని వాళ్ళు తిట్టుడు తప్పించేసి పాయింట్ వన్ పర్సెంట్ కూడా యూజ్ లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. జగ్గారెడ్డిని రేవంత్ రెడ్డి, జగ్గారెడ్డిని ఈటల రాజేందర్ తిట్టుడు, ఈటల రాజేందర్ జగ్గారెడ్డి తిట్టుడు, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు వీళ్ళపై దాడి చేసుడు, వీళ్ళ పార్టీపై వాళ్ళపై దాడి చేసుడు, రేవంత్ రెడ్డిని కేసీఆర్ తిట్టుడు, కేసీఆర్ రేవంత్ రెడ్డి తిట్టుడు, అన్ఫార్మెంటల్ లాంగ్వేజ్ యూజ్ చేయడాలు ఏందో కూడా నాకు అర్థం కావట్లేదు. లిటరల్ గా చూసుకుంటే దేశంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి. సో చూసుకుంటే కనుక ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి చూసుకుంటే ఎన్ని పక్కన పడేసి ఆ అన్ఫార్మెంటల్ లాంగ్వేజ్ వచ్చేసి వల్గర్ గా తిట్టడాలు. సో నేను సెన్సార్ లేకుండా నా ఇష్టం వచ్చినట్టు తిడతా, తిట్టనీకే ప్రెస్ పెట్టిన పెట్టాను ఒక ఒక అన్నాలు, ఫాల్తు నా కొడకని ఇంకొక ఆయన తిట్టడాలు, ఇష్టం వచ్చినట్టు కూడా మాట్లాడుతానని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ గా నుంచి నిజంగానే మీరు మాట్లాడేది కరెక్టా కాదంటే మాత్రం నిజంగా కనుక చెప్తున్నా, నిజంగా ఇవంతా ఏంటంటే ఒక దిగజారుడు రాజకీయాలు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అది ఏ పార్టీ అయినా కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ ఎవరైనా కూడా కావచ్చు. ఆ ఒక పద్ధతి ఒక ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలి. లిటరల్ గా మాట్లాడుకుంటే మీరు మీరే రెస్పెక్ట్ చేయకుండా పక్కోడు మీకు ఎలా రెస్పెక్ట్ ఇస్తారో నాకు అర్థం కావట్లేదు. లిటరల్ గా ఒక ఎంపీ స్థానంలో ఉండి, ఒకటి జగ్గారెడ్డి అనేది ఒక పార్టీ లీడర్ ఉండి, సో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండి, కేసీఆర్ అపోజిషన్ లీడర్ ఉండి, ఆ ఒక ఆయన రండా అనడాలు, ఒక ఆయన బేవకూబ్ అనడాలు, ఎంత నిజం కూడా నీచపు రాజకీయాలకు ది ప్రతీక అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ గా చూసుకుంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పక్షంలో మీకు ఒక సమస్య ఉంది, ఏదైనా ఉంది, సో అందరు కలిసి డిస్కస్ చేసి ఇది ఇది సమస్య ఉంది, దీన్ని ఎలా సాల్వ్ చేద్దామనే ఆలోచన లేదు. ఇప్పుడు ప్రతిపక్షం పనిచేసిన ప్రజల కోసం, అధికార పక్షం పనిచేసిన ప్రజల కోసమే, కానీ మీరు ప్రజల కోసం పోరాటం చేస్తున్నట్టు అనిపించట్లే మాకు. మీరు మీరు కొట్టుకున్నట్టు, మీరు మీరు తిట్టుకున్నట్టు కూడా అర్థమవుతుంది. సో దీంట్లో మీడియా పాత్ర లేదంటే మీడియా పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీడియా పాత్ర మొత్తం కూడా జనాన్ని కన్విన్స్ కన్ఫ్యూజ్ చేస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. బీఆర్ఎస్ తరపున ఒక మీడియా, కాంగ్రెస్ తరపున ఒక మీడియా, బీజేపీ తరపున మీడియా. అసలు మ్యాటర్ అనేది ఎవరు చెప్పడు. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది అనుకో, బీఆర్ఎస్ వాడు ఒక రకంగా చూపిస్తాడు, కాంగ్రెస్ వాడు ఒక రకంగా చూపిస్తాడు, బీజేపీ ఒక రకంగా చూపిస్తాడు. అసలు నిజం అనేది ఎవరికి కూడా తెలియదు. అంటే మీడియా విలువలు అనేది చచ్చిపోయిన అనుకో, అది వేరే విషయం. సో ఇది ఇలా ఉంటే లెటర్లు కనుక చూసుకుంటే మన మన తెలుగు ఉమ్మడి తెలుగు రాష్ట్రానికి సంబంధించిన జవాను మురళీ నాయక్ చనిపోయిండు. మురళీ నాయక్ చనిపోతే మనకి అతని కుటుంబాన్ని పరామర్శించడం కానీ, సానుభూతి తెలిపడం కానీ ఆ ఏది కూడా చేయలేదని చెప్పేసి లెటర్ కూడా నాకు అర్థమవుతుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అయినా మనం ఎందుకు పోవాలనుకుంటారో ఏమో నాకు అర్థం కావట్లేదు. కానీ లెటర్ కనుక మాట్లాడుతుంటే ఈ రాజకీయాలు అనేది తిట్టుకుంటూ కొట్టుకుంటూ మీద ఉన్నంత శ్రద్ధ ఆ దేని మీద కూడా లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అంటే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమా తెలంగాణ రాష్ట్రమా పక్కన పెడితే మన తెలుగు జవాను అన్న ఫీలింగ్తో పోతే బెటర్ అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. ఈవెన్ ప్రతిపక్ష పోలు పోలే, ఈవెన్ అధికార పక్ష పోలు కూడా పోలే. సో మరి ఎందుకు పోలేదంటే అది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది, పోవాలన్నా పోదని, అంటే పోతే బెటర్ ఉంటుంది అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిండు, ఇరవై మూడు సంవత్సరాలకే వీరమరణం పొందిండు మురళీ నాయక్. పోయి పరామర్శిద్దామని చెప్పేసి ఎక్స్గ్రేషియా ప్రకటించరా ప్రకటించలేదా అది సెకండరీ థింగ్. జస్ట్ అట్లా పోయి వాళ్ళ పరామర్శించారంటే అరే మన తెలంగాణ నుంచి కూడా కొంతమంది వచ్చారు మన పరామర్శించారన్న ఫీలింగ్ వాళ్ళకి కల్పిస్తారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఏపీలో కనుక చూసుకుంటే పవన్ కళ్యాణ్ వచ్చి మాత్రం పరామర్శించడం జరిగింది, జగన్ కూడా వచ్చి పరామర్శించడం జరిగింది. సో అక్కడ ఏపీలోని అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే యాభై లక్షల ఎక్స్గ్రేషియా అనేది మేము బార్డర్లో చనిపోయిన సైనికులకు యాభై లక్షల ఎక్స్గ్రేషియా అనేది మేము ప్రకటించడం, అది చంద్రబాబు చంద్రబాబు గారు కూడా అమలు చేస్తారు. నిజంగా కూడా నేను అతని కృతజ్ఞతలు తెలుపుతున్నానని చెప్పేసి మామూలు డైలాగ్ కొట్ల జగన్ కనుక చూసుకుంటే ఒక బార్డర్లో సైనికుడు చెప్తే మేము యాభై లక్షలు ఎక్స్గ్రేషన్ చేసి మేము ప్రకటించాము. సో దాన్నే మన అధికార పార్టీ కూడా అమలు చేస్తుంది. సో నిజంగా కూడా ధన్యవాదాలు అని చెప్పేసి కూడా జగన్ చెప్పడం జరిగింది. So what ever reason, so అంటే నేను నేను చెప్పే విషయం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళలాగానే మనం కూడా ఉంటే అయిపోతుంది కదా. పార్లమెంట్ లాంగ్వేజ్ వాడుకుంటారు, రారా బోరా బేవకూవు లుచ్చా, ఆ ఏం లాంగ్వేజ్ కూడా నాకు అర్థం కావట్లేదు. లిటరల్గా మాట్లాడుకుంటే బజార్ భాష కూడా చాలా కాస్త బెటర్ ఉన్నదని చెప్పేసి మాట్లాడు. అది ఏ పార్టీ నన్ను కదా, అన్ని పార్టీలో ఇట్లే ఉన్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు బీజేపీ చక్కగా ఉందా, బీఆర్ఎస్ చక్కగా ఉందా, కాంగ్రెస్ చక్కగా ఉందా, తర్వాత తర్వాత విషయం అది. ఆ బజార్ భాష మాట్లాడడం మానేయండి, అన్ అన్ఫార్మెంట్ లాంగ్వేజ్ మాట్లాడడం మానేయండి, నీట్గా పద్ధతిగా నిజాయితీగా మాట్లాడండి. మీకంటూ ఒక భాష ఉంటుంది. సో పార్లమెంటరీ భాష లేకపోతే ఒక మీడియా భాష, ఏదో ఒక భాష మాట్లాడండి. కానీ కొద్దిగా జనాలు అరే మన లీడర్ ఇంత నీట్గా మాట్లాడుతున్న అన్న ఫీలింగ్ తెచ్చుకోండి. ఈ అమ్మాయి వీడేంద్ర బాబు ఇట్లా మాట్లాడుతున్న ఫీలింగ్ మాత్రం తెచ్చుకోకండి. అది ఏ పార్టీ లీడర్ అని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. నేను ఒక పార్టీని మాత్రం హైలైట్ చేస్తూ చెప్పదలుచుకోవాలి ఈ విషయంలో, ఎందుకంటే అందరూ అట్లే ఉన్నారని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఒక ఆయన మాట్లాడడానికి ఇంకొక ఆయన కౌంటర్ కాదు, అసలు మామూలు కూడా మాట్లాడకు. ఇప్పుడు ఒకప్పుడు కనుక చూసుకుంటే వైఎస్ఆర్ హయాంలో, చంద్రబాబు హయాంలో అప్పుడు కనుక చూసుకుంటే రోశయ్య కిరణ్ కుమార్ టైంలో వాళ్ళు చూసుకుంటే మాత్రం ఇంత దిగజాడు భాష ఉండకపోయేది. అప్పట్లో కనుక చూసుకుంటే ఇంత దిగజాడు భాష, రారా పోరా బేవకూవు బట్టే బాజు రండాలు గిండాలు ఎయిలు అప్పట్లో చాలా చంద్రబాబు గారు నాయ రోశయ్య గారు అని చెప్పేసి వాళ్ళు మర్యాద ఇచ్చుకుంటే నిజంగా కనుక నిజంగా అది అది మామూలు విషయం కాదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. మన వాళ్ళు మర్యాద లేదే దంచుడే. ఇంకా దీనివల్ల సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటారు కూడా మనకైతే అర్థం కాని పరిస్థితి. కాబట్టి నా ఒక చిన్న సలహా ఏంటంటే ఇలాంటి దరిద్రపు లాంగ్వేజ్ వల్ల మీకు పాయింట్ వన్ పర్సెంట్ కూడా యూజ్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు కూడా టీవీ చూడలేని పరిస్థితి, వార్తలు చూడలేని పరిస్థితి. ఏంద్రా బాబు ఈ వార్తలు దరిద్రంగా చెప్తారు వీళ్ళు, వీళ్ళేం రాజకీయ నాయకులు రా అని చెప్పేసి అనుకునే పరిస్థితి తెచ్చుకోవడం తప్పించేసి దీనివల్ల ఏమీ కూడా యూజ్ లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అది ఏ పార్టీ అయినా సరే, బీజేపీ బీఆర్ఎస్ఆ కాంగ్రెస్ అంత శుద్ధపూసలు ఏం కాదు, అందరు అందరే అందరు ఇలాంటి దరిద్రగొట్టు లాంగ్వేజ్ మాట్లా మాట్లాడతారు. ఒక కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడతారా, బీజేపీలో మాట్లాడతారా అని చెప్పట్లేదు, అందరు కూడా మాట్లాడతారు. మనం కొట్లాడు తెచ్చుకున్న పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడు తెచ్చుకున్న రాష్ట్రం రాష్ట్రం ఇలాంటి దరిద్రగొట్టు లాంగ్వేజ్ చేసేసి మన పక్క రాష్ట్రంలో ఉంది ఇలాంటి దరిద్రగొట్టు మాటలు, దరిద్రగొట్టు వ్యవహారం అనుకున్నా అది మనకు కూడా వ్యాపించింది. దరిద్రగొట్టు లాంగ్వేజ్ మాట్లాడకపోవడం బెటర్ అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. సో దీనివల్ల మీరు సభ్య సభ ఏం మెసేజ్ చూడలేదు, మీ దీనివల్ల మీకు యూజ్ లేదు, ప్రజలకు యూజ్ లేదు, ఎవరు కూడా పాయింట్ వన్ పర్సెంట్ యూజ్ లేదు. వ్యక్తిగతంగా టార్గెట్ చేద్దానికే ప్రెస్ మీట్లు మాత్రం పెట్టకండి. ఒక లీడర్ మాట్లాడుతున్నా నేను వ్యక్తిగతంగా తిట్టడానికే ప్రెస్ మీట్ పెట్టంటుండు. సో వ్యక్తిగతంగా తిట్టడానికే అసలు ప్రెస్ మీట్ పెట్టడానికి అది మామూలు విషయం కూడా కాదు. లిటరల్గా అది ఆయన ధైర్యానికి ఆయన సాహసానికి ఒప్పుకోవాలి. లిటరల్గా కేవలం ఒక ఒక లీడర్ని తిట్టడానికే నేను ప్రెస్ మీట్ పెట్టినని చెప్పేసి అంటుండు.
సో అపోజిషన్ ఆయన ఆయనకు అపోజిట్ ఉన్న లీడర్ కూడా సేమ్ టు సేమ్ తిట్టడానికే ప్రెస్ మీట్ పెట్టినట్టు ఆయన మాట్లాడుతుండు. సో ఎవడు ఏమ- ఏమన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి లాంగ్వేజ్ మాట్లాడితే దీనివల్ల మీకు మీకు యూజ్ లేదు, జనాల్లో ఒక చులకన భావం ఏర్పడుతుంది మీ వల్ల. దీనివల్ల పాయింట్ వన్ పర్సెంట్ యూజ్ లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇది విషయం. ఓకే, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మాత్రం అని చెప్పేసి మనం ఒక పాయింట్ వన్ పర్సెంట్ అయినా ఆశిద్దాం. అంతే, హండ్రెడ్ పర్సెంట్ ఆశించే సీన్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు, ఇక వాళ్ళని ఆపడం ఎవరు అడుగులు. పాయింట్ వన్ పర్సెంట్ అయినా చిన్న హోప్ మారతారు అని, అది విషయం. సో మారకపోతే వాళ్ళ కర్మ, ఎవడు కూడా ఏం చేయలేడు, అది విషయం. Okay, thank you.